Hi అండి, ఇవాళ మా ఇంట్లో ఒక ఫంక్షన్కి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. రేపు ఉదయం ఫంక్షను. మా చెల్లి వాళ్ళ పాపకి చిన్నప్పుడు పుట్టెంట్రుకలు తీయించారు. దాన్ని హకీకా అంటారు. అప్పుడు మనం మేకలు అనేవి ఇస్తామన్నమాట మేము. ఆ మొక్కలాగా ఉండిపోయింది. అది ఇప్పుడు క్లియర్ చేసుకొని గెట్ టుగెదర్ లాగా పెట్టుకున్నాము. హిందువులందరికీ ఇట్లాగా మనకు చెప్పటం తెలియదు కాబట్టి హాఫ్ శారీ సెరమోనీ అని కూడా ఇన్వైట్ చేశామన్నమాట. చాలా చక్కగా జరుగుతున్నాయండి పనులు. ఈ చిన్న పెద్ద తేడా లేకుండా చక్కగా అందరూ తలా ఒక చెయ్యేసి చేస్తున్నారు. ఇక్కడ స్వీట్స్ ప్యాకింగ్ చేయటం కానీ, boxes, gift boxes, return gifts ఇస్తాం కదా, అవి ప్యాక్ చేయటం, అసలు భలే సందడి సందడిగా ఉంది ఇల్లంతా. చిన్న పిల్లలు కూడా చూడండి ఎంత చక్కగా హెల్ప్ చేస్తున్నారో. ఈ విధంగా జరిగింది. ఈ ఫంక్షన్ కోసమే నేను ఇన్విటేషన్స్ ఇవ్వటానికి కొంతమంది ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ హస్బెండ్స్ గురించి ఒక టాపిక్ వచ్చిందండి. ఆ టాపిక్ విన్న తర్వాత, ఆ టాపిక్ డిస్కషన్ అయిన తర్వాత ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని చెప్తున్నాను. ఒక పాప ఒక ఒక కూతురికి పెళ్లి చేసి పంపిస్తారు. కొన్నాళ్ల తర్వాత ఆ కూతురు వచ్చేసి, అమ్మ నాకు మా ఆయనతో ఉండటం ఇష్టం లేదు, నాకు విడాకులు కావాలి, నాకు మా ఆయన సరిగ్గా చూసుకోడు, నాకు నచ్చట్లేదు, నేను వచ్చేస్తాను అని బాధపడుతూ ఉంటే, అయ్యో అలాగెలాగమ్మా, నాకు మా ఆయనతో విముక్తి కావాలమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఈ తల్లి, సరేనమ్మా నేను ఒక విషం ఇస్తాను నీకు, తీసుకెళ్ళి మీ భర్తకు పెట్టు, అది స్లో పాయిజన్ లాగా పనిచేస్తుంది. నీ భర్త ఒక్కసారిగా చనిపోతే నీ మీదే అనుమానం వస్తుంది కదా, ఈ స్లో పాయిజన్ పెట్టు. కానీ ఒక్కటమ్మా, నీ భర్త చనిపోతే ఖచ్చితంగా నీ మీదే అనుమానం వస్తుంది. ఆ అనుమానం రాకుండా ఉండాలి అంటే నువ్వు నీ భర్తతో, అతను ఎట్లాగో కొన్ని రోజులే బతికుంటాడు కదా, అప్పటి వరకు అతనితో సాన్నిహిత్యంగా మెలిగి ఉండు, మీ అత్తగారు మామగారు ఆడపడుచులతో చక్కగా కలిసిమెలిసి ఉండు, మంచి పేరు తెచ్చుకో, అప్పుడు వాళ్ళకి నీ మీద అనుమానం కూడా రాదు. నీ భర్త ఎలాగో చనిపోతాడు కాబట్టి చివరి రోజుల్లో తను సంతోషంగా కూడా ఉన్నట్టుంటుంది అని చెప్తుంది. తన కూతురు సరేలే కొన్ని రోజులే కదా అడ్జస్ట్ అవుదాం అని చెప్పేసి ఓకే అని వెళ్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి రిటర్న్ వచ్చి, అమ్మ నాకు నా భర్తతో కలిసి ఉండాలనుంది, ఆ విషయానికి విరుగుడుంటే ఇవ్వమ్మా అని అడుగుతుంది. అప్పుడు అదేంటమ్మా చిన్న తను వద్దనుకున్నావు కదా అంటే, లేదమ్మా ఈ కొన్ని రోజులు నేను అతనితో చక్కగా కలిసి ఉన్నాను కదా, అతని మంచితనం ఏంటో నాకు అర్థమైంది, నన్ను ఎంత ప్రేమిస్తాడో అర్థమైంది, నాకు అతను కావాలి, నేను అట్లా కలిసి ఉండాలనుకుంటున్నాను అని చెప్పిద్ది. అప్పుడు ఆ తల్లి అంటది, నాకు తెలుసమ్మా, నేను ఇచ్చింది విషం కాదు, నువ్వు బాధపడమాకు, అది అజి మీ భర్త అరుగుదల పెరగటం కోసం నేను చూర్ణం చేసి ఇచ్చాను, అది పాయిజన్ కాదు. అతని జీవిత అతను ఎలాంటి తప్పు చేయడని నాకు తెలుసమ్మా, మంచి సంబంధం చూసే నీకు పెళ్లి చేశాము, నీలోనే తేడా ఉంది, నీకు మాటలతో చెప్తే అర్థం కాదు, చేతలతో చెప్తేనే అర్థమవుతుంది అని ఈ విధంగా చేశానే పిచ్చిదానా అని చెప్పేసి సర్ది చెప్తుంది. ఇవాళ రోజుల్లో ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారండి అట్లాగా చెప్పేవాళ్ళు. నిజంగా అలాంటి అత్త దొరికింది అంటే అంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు అని నేను అనుకుంటాను. ఖచ్చితంగా ఇవాళ రోజుల్లో ఆడపిల్లల కంటే మగవాళ్ళు చాలా బెస్ట్ అని నా ఒపీనియన్. ప్రతి వాళ్ళు అంటారు మీ ఆయన మంచోడు, నీకే బాగా చూసుకుంటాడు. మనం మంచిగా ఉంటే ఏ భర్త అయినా మంచిగా చూసుకుంటారండి. మన ప్రవర్తనని బట్టే అవతల వాళ్ళది ఉంటుంది. భార్య భార్య ప్రవర్తనని బట్టే ఖచ్చితంగా భర్త ప్రవర్తన ఉంటుందని నా ఒపీనియన్. ఎక్కడో వందకొకళ్ళు ఉంటారు కొంచెం భార్యలను ఇబ్బంది పెట్టేవాళ్ళు. అది కూడా మనం ఓర్పుగా ఓర్చుకొని ఉంటే ఖచ్చితంగా మారతారండి. నేను హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్తాను. ఇలాగా ఇవాళ రోజుల్లో పెళ్లి చేస్తుంటే పెళ్లి కూతురు తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా పెళ్లి కొడుకు తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అరే మన పిల్లోడు మనకు కాకుండా పోతాడు అని చెప్పేసి. అది కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. కానీ నేను చెప్పిన కథ కరెక్టేనా అని మీకు అనిపిస్తే నాకు కింద ఒక్క లైక్ చేయండి, ఎస్ నిజమే అని ఒక చిన్న మెసేజ్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫంక్షన్ని ఇంకా నేను చూపించాలి అనుకుంటున్నాను, రేపు జరగబోయేదాన్ని కూడా మీకు చూడాలని ఉంటే నా కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thanks for watching.